తెలంగాణలో తెలంగాణలో కరెంటు బిల్లులకు సంబంధించి ఛార్జీల పెంపుపై కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. వచ్చే ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అంటే ఏప్రిల్ ఒకటి నుంచి పట్టుకొని మనకి స్టార్ట్ అవుద్ది అనమాట. ఏ కేటగిరీ వినియోగదారులకు కూడా కరెంటు ఛార్జీలు పెంచట్లేదని విద్యుత్ పంపిణీ సంస్థలు అయితే ఆర్థిక లోటు తీర్చేందుకు అవసరమైన నిధులు బడ్జెట్ ద్వారా సమకూరుస్తామని రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలికి ప్రభుత్వం చెప్పింది. వచ్చే ఏడాదికి కరెంట్ ఛార్జీల సవరణపై డిస్కంలు గత నవంబర్లో సమర్పించిన వార్షిక ఆదాయ అవసరాల నివేదికపై ఈఆర్సీ చైర్మన్ గారు అయితే బహిరంగ విచారణ జరిపారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున హాజరైన ఇక్కడ ఇంధన శాఖకు సంబంధించి కార్యదర్శి గారు మాట్లాడుతూ విద్యుత్ చట్టంలోని అరవై ఐదవ నిబంధన ప్రకారం విద్యుత్ పంపిణీ సంస్థలకు అవసరమైన ఆర్థిక మద్దతును సమకూర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. ఛార్జీలను పెంచడానికి డిస్కంలకు అనుమతి ఇవ్వవద్దని కూడా కోరారు. దక్షిణ తెలంగాణ డిస్కం అదేవిధంగా ఈఆర్ఎస్లో డిస్కంలు ఇచ్చిన ప్రతిపాదనలు కూడా తెలిపారనమాట. వచ్చే ఏడాది కరెంట్ ఛార్జీల పెంపును ప్రతిపాదించడం లేదు. దక్షిణ డిస్కంలో ఆదాయ వ్యయాల మధ్య ఉన్న లోటును ప్రభుత్వం తీరుస్తుందని చెప్పారు. ప్రభుత్వం రాయితీ పద్దు అయితే భర్తీ చేస్తుందని చెప్పారనమాట. అందువల్ల కరెంట్ అయితే ఛార్జీలు అయితే పెరగవు. వ్యవసాయ కనెక్షన్లు త్వరగా ఇవ్వడం లేదని చెప్పేసి రైతులు అయితే అంటున్నారు. దానికి సంబంధించి కూడా తొందరలోనే రైతులకు అడిగిన వారికి అయితే కనెక్షన్లు ఇవ్వడానికి సిద్ధం చేస్తామని చెప్పేశారు. సో ఏది ఏమైనా మొత్తంగా కరెంటు ఛార్జీలు అయితే వచ్చే ఏడాది కూడా పెరగట్లేదు. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు తెలంగాణలో ప్రజలందరికీ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.